న కార్తీక సమో మాసః న దైవం చాంతరం హరే గంగాయానాధికం తోయం అమలకాలౌషధం నతు. న కార్తీక సమో మాస. karthika masam సమానమైన మాసం లేదు, విష్ణువుకి మించినటువంటి దైవం లేడు, గంగానదికి మించిన పవిత్రత కలిగిన జలము లేదు, ఉసిరికకి మించిన ఫలము లేదు ఓషధీ శక్తిలో అంటుంది ఈ శ్లోకం. ఉపనీయతే ఏన కర్మణా తదుపనయనం. శంకరుడికి మూడవ కన్నుంది అని మనకి తెలుసు. ఆ మూడవ కన్ను కలిగినటువంటి మరొక్క దైవం నృసింహస్వామి. నృసింహుడంటే నారసింహుడంటామే ఆయన. ఈ మూడవ కన్ను రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉంటుంది. ఆ నయనాన్ని ఉపనయనం, నయనయో సమీపం ఉపనయనం. రెండు కన్నులకి ఉప సమీపంలో ఉండేటటువంటి కన్నేదో అది ఉపనయనం. మనందరికీ రెండు కళ్ళు కనిపిస్తాయి, కానీ మధ్యలో ఉండేటటువంటి కన్ను కనిపించదు. మనకి మన కన్ను కనిపించదు. ఎదుటివారి రెండు కనుబొమ్మల మధ్య ప్రదేశంలో ఉండేటటువంటి మూడవ కన్ను కనిపించదు. ఈ రెండు కళ్ళు ఎలా అయితే చూడగలుగుతున్నాయో అలాగే చూసేటటువంటి మూడవ కన్నా ఆ మధ్యలో ఉన్నది కాదు. ఈ రెండు తిర్యంనయనే, ఈ రెండు కళ్ళు అడ్డంగా ఉంటాయి. బాగా ఆలోచించండి. ఇలా తిరియకంటే అడ్డంగా ఉంటాయి. ఊర్ధ్వంతు నయనం తాభ్యాం, రెండు కళ్ళకి మధ్యలో ఉండేటటువంటి ఆ కనుబొమల మధ్యలో కనిపిస్తూ ఉండేటటువంటి కన్ను ఊర్ధ్వం నిలువుగా ఉంటుంది ఆ కన్ను. అంచేత ఈ రెండు కళ్ళు దర్శనాన్ని మాత్రమే చేయించేవి, చూపించేవి. మధ్యలో ఉండేటటువంటి కన్ను మాత్రం చూపుకి ఉపయోగపడేది కాదు, కేవలం అది జ్ఞానాన్ని సూచించేటటువంటి కన్ను. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున. లోకంలో ఏదైనా సరే ఓ రెండు కళ్ళు మీరు చూస్తున్నారు చూసారా, ఈ రెండు కళ్ళ ద్వారా చూస్తున్నటువంటి దానిలో జ్ఞానం ఎంతుందో పరిశీలించవలసిందని చెప్పేటటువంటి కన్ను మూడవ కన్ను ఇది.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోగ్రేవతాయ చ దూర్రేవతాయ చ. అద్భుతంగా మంత్రాన్ని చదువుతూ మనం పంచామృతాభిషేకాన్ని పసుపుతో, కుంకుమతో, భస్మజలంతో, సువర్ణజలంతో, నవధాన్యోదకంతో ఇలా వరుసగా అభిషేకాన్ని చేసేస్తూ ఉంటే ఈ రెండు కళ్ళు ఆ ఆనందంతో ఆ అభిషేకాన్ని చూస్తూ ఉంటాయి. ఆహా, కుంకుమ జలంతో ఎంత అందంగా ఉన్నాడు శివలింగ ఆకారంలో ఆయన. శివలింగం మీద ఆ కుంకుమ జలాన్ని పోస్తూ ఉంటే పైనుంచి ఎంత చక్కగా అలా శివలింగం మీదుగా జారుతూ ఎర్రని రూపంతో శివలింగం ఎంత అందంగా ఉంది. శుద్ధోదక స్నానం, మళ్ళీ మామూలు నీళ్ళతో పోస్తే ఎంత మళ్ళీ మామూలు అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ భస్మస్నానం, తెల్లని భస్మంతో ఆయన్ని అభిషేకిస్తూ ఉంటే ఇందాక ఎర్రగా కనిపించిన లింగాకారం ఇప్పుడు ఎంత తెల్లని రూపంతో కనిపిస్తోంది. తెల్లనైన పట్టు వస్త్రాన్ని కప్పి అలా ఉంచిందా అన్నట్టుగా, ఉంచారా అన్నట్టుగా పైనుంచి పడేటటువంటి భస్మజలం చిక్కగా ఉన్నటువంటి కారణంగా ఎక్కడా కూడా జలం లేనటువంటి స్థితి లేకుండా పూర్తిగా అలాగే భస్మంతో కప్పిబడి ఎంత అందంగా కనిపిస్తుంది. అలాగే కస్తూరి జలం, కస్తూరిని కలిపినటువంటి జలంతో ఆయన్ని అభిషేకిస్తూ ఉంటే ఎంత సువాసన గర్భాలయంతో పాటు మనందరి దాకా వస్తుంది అని ఏ శివలింగ అభిషేకం సాగుతున్నప్పుడు రెండు కళ్ళు చూస్తున్నాయో ఆ చూసే కళ్ళకి దర్శనమాత్రం, కేవలం చూపు, అందులో ఉండే అందం అంతే, అవి మాత్రమే తెలుస్తాయి. జ్ఞానాగ్ని మధ్యలో ఉండేటటువంటి నిలువైన కన్ను ఏం చెప్తుందంటే, ఓ రెండు కళ్ళు కర్మ పనిగా చేయబడుతూ ఉండేటటువంటి ఏ అభిషేకం ఉందో ఆ అభిషేకించడంలో ఉండే విశేషం ఏమిటో జ్ఞానరూపంగా గ్రహించు అని చెప్పి ఆ రెండు కళ్ళకి ఆజ్ఞాపన చేస్తుంది నడుము ఉండే కన్ను. జ్ఞాత్వా కర్మాణి కుర్వీత, ఏ పనిని ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలి అనేది శాస్త్రం చెప్తున్నమాట. అంచేత ఓ అభిషేకాన్ని చేసిన, ఓ చక్కని హారతిని ఇచ్చిన, అంటే నీరాజనాన్ని ఇచ్చిన, ప్రసాదంగా ఒక ద్రవ్యాన్ని ఇచ్చిన, ఏ కాలంలో ఏ ప్రసాదాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తూ ఉన్నా, ఆయన దగ్గరికి వెళ్ళి ఇలా తల వంచి నమస్కరించినా, సాష్టాంగపడినా, దేనికి దేనికి ఏ ఏ విధమైన భిన్న భిన్నమైన అర్చనల్లో భిన్న భిన్నమైన రీతులలో నమస్కారాన్ని చేస్తున్నామో తెలుసుకోవాలని చెప్పేవి ఈ రెండు కళ్ళు కాదు, జ్ఞాననేత్రం, ఆ మధ్యలో నిలువుగా ఉండే కన్ను ఆ విషయాన్ని చెప్తుంది.
అది ఎప్పుడూ మర్చిపోకూడదు. అది తెలుసుకోవడం కోసం ఆ జ్ఞానాన్ని అగ్ని రూపంలో కలిగిన మూడవ కన్ను మరింత పెద్దదై ప్రతి కర్మలోనూ ఉండేటటువంటి జ్ఞానాన్ని తెలుసుకునేందుకుగా అలా బాగా విప్పారి కనిపించడం కోసం ఉపనయనం, ఈ ఉపనయనం అనే సంస్కారాన్ని చేయిస్తారు. మరి ఉపనయన సంస్కారం లేనటువంటి వాళ్ళం కొందరున్నా మా పరిస్థితి ఏమిటి? ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఏ ఉపనయన సంస్కారాన్ని చేయించారో ఆ సంస్కారాన్ని చేయింపబడి సంస్కృతుడు అంటే ఆ సంస్కారాన్ని చేయింపబడ్డవాడు ఆ తెరుచుకున్నటువంటి కన్నుని నిరంతరం తన మంత్రశక్తితో తెరిచి ఉండేలానే చేసుకోకపోతే ఈ ఉపనయన సంస్కారం అసలు తమ జాతిలోనే లేకుండా ఉండేటటువంటి వాళ్ళ కంటే అధస్థుడవుతాడు, తక్కువడవుతాడు. ఆ ఉపనయన సంస్కారం ద్వారా జ్ఞానమనే పేరు కలిగిన అగ్నితో ప్రకాశిస్తూ ఉండే మూడవ కన్ను తెరిచి ఉంచబడినటువంటి వాడు నిరంతరం మంత్ర అంటే ఉపనయనానికి సంబంధించిన గాయత్రి మంత్ర అనుష్ఠాన శక్తి ద్వారా కంటిని ఇంకా ప్రకాశవంతంగా అలా తెరుచుకుని చూస్తూ ఉండే శక్తిమంతుడు అయితే అప్పుడు ఆ కన్ను మూతబడకుండా ఉండి అమోఘమైన జ్ఞానం బుద్ధికి కలిగే అవకాశం ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. అందుకోసమే ఏం చేస్తారో తెలిసిన, గర్భాష్టమేషు బ్రాహ్మణం గర్భ ఏకాదశేషు రాజన్యం. ఎనిమిది సంవత్సరాలు వస్తే తప్ప అసలు బ్రాహ్మణునికి ఉపనయనం చేయొద్దయ్యా, పదకొండు సంవత్సరాలు రావాలి క్షత్రియ పుత్రుడికైతే అని నియమాన్ని చేశారు. మా వాడికి మూడు సంవత్సరాలకి అన్ని మాటలు వచ్చేసాయి, చాలా వేగంగా మాట్లాడగలుగుతున్నాడు, పద్యాలు శ్లోకాలు దబాయించి చెప్పేస్తున్నాడు, వాడికి ఇప్పుడు చేస్తే ఏమవుతుంది అని మనం ఎదురువాదాన్ని చేస్తాం. మహర్షులు మనకంటే విప్పారిన జ్ఞాననేత్రం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉపనయనం ద్వారా అంటే రెండు కనుల మధ్య ప్రదేశంలో ఉండే జ్ఞాననేత్రం ద్వారా ఒక విషయాన్ని దర్శించి మనకి చెప్పారు. మర్చిపోకూడదు. ఎనిమిది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఎందుకన్నారంటే పాలపళ్ళు అన్నీ ఊడిపోయి స్థిరదంతా స్థిరమైనటువంటి దంతాలు అప్పుడు వస్తాయి. గట్టిగా ఉండే పళ్ళు అనేవి ఆ ఊడిపోయిన తరువాత వస్తాయి. ఎనిమిది సంవత్సరాలకి ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అలా కాకుండా ఏ ఐదేళ్లలోనో ఆరేళ్లలోనో వాడు మంచి బాగా ఉచ్చరించగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు అనే అభిప్రాయంతో చేస్తే ఒక పన్నో రెండు పళ్ళో కానీ ఊడిపోయినా, లేక పళ్ళు ఊడడం ప్రారంభమై అప్పుడప్పుడు రోజుకో పన్ను చొప్పు ఊడినా ఏ మంత్రం అనేది మననాత్ త్రాయత ఇతి మంత్ర, మననం చేయడం ద్వారా వ్యక్తిని రక్షించగలిగిన శక్తివంతమైనది ఏ మంత్రమో, ఈ పళ్ళ కదలిక ఊడి ఊడిపోవడం ద్వారా మంత్రం స్పష్టంగా సరిగా ఉచ్చరింపబడదు. ఆ ఉచ్చరింపబడని కారణంగా మంత్రశక్తి వ్యక్తిలోకి ప్రవేశించదు. ప్రవేశించని కారణంగా జ్ఞాననేత్రం తెరుచుకోబడదు. జ్ఞాననేత్రం ఉపనయనం అంటే రెండు కళ్ళకి సమీపంలో ఉండే మూడవ జ్ఞాననేత్రం తెరుచుకోబడని కారణంగా ఆ ఫలితం మనకి తెలిసే అవకాశం ఉండదు. అందుకోసం స్థిరదంతాలు వచ్చాక మాత్రమే ఉపనయన విధానాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఉపనయన సంస్కారం వ్యక్తికి మంత్రశక్తిని పెంపొందించేందుకు, సరి అయినటువంటి ఉచ్చారణ కలిగించేందుకు తోడ్పడేది అని అర్థం. మనకి మామూలుగా వేదమంత్రాలని ప్రత్యేకంగా నిర్ణయించారు. ఇక్కడ ఉదాత్త ఉండాలి, ఇక్కడ అనుదాత్త ఉండాలి, ఇక్కడ స్వరిత భేదం ఉండాలి, ఇలా ఎత్తులు పల్లాలుగా ఇలా నడుస్తూ ఉండాలని ఒక వరసని ఏర్పాటు చేసి మహానుభావులు అందించారు. మహానుభావులంటే ఎవరో వేదం మనం నేర్చుకున్నటువంటి ఏ గురువు గారు ఉన్నారో ఆ గురువు నుంచి మనకు వస్తే ఆ గురువు గారికి ఇంకొక గురువు గారు చెప్పుంటే, ఆ గురువు గారికి అంతకుముందు గురువు గారు చెప్పుంటే, ఇలా వెనక్కి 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 వెళితే ఎవరి ద్వారా ఈ వేదమంత్రం వచ్చింది అని అంటే శృతి. ఆకాశం నుండి అమోఘమైనటువంటి ధ్వని తరంగాల ద్వారా మొట్టమొదట బుద్ధిలోనికి వెళ్ళింది తప్ప అది ఎవరో ఒక గురువుగారి ద్వారా పెద్ద గురువుగారికి చెప్పబడితే పెద్ద ఆయన మరొకరికి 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 చెప్తే అక్కడి నుంచి మనకు వచ్చింది కాదు ఇది. కాబట్టి ఆకాశంలో ప్రయాణించినటువంటి ధ్వని తరంగాల ద్వారా శృతి చెవికి వినిపిస్తే, వినిపించినటువంటి ఆ ధ్వనిని బుద్ధి తనలో జాగ్రత్త పరిస్తే ఆ జాగ్రత్త పరిచినటువంటి ధ్వని నోటి ద్వారా అలా వస్తూ ఉంటే వచ్చేటటువంటి ధ్వని ఎంత ప్రశస్తంగానూ ప్రధానంగానూ సరైనటువంటి విధంగానూ ఉండాలి. ఆకాశం నుంచి ఏమాత్రము పొరపాటు లేకుండా అమోఘమైన ధ్వనిని జాగ్రత్తగా అదే వరుసలో అదే ఎత్తులో అదే పల్లల్లో వాళ్ళు ఉచ్చరిస్తే అంత ప్రధానమైనటువంటి దాన్ని బుద్ధి గ్రహించి నోటి ద్వారా విడుదల చేస్తుంటే పళ్ళు ఊడిపోయి పళ్ళు లేక కానీ ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే ఆ ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాల క్రమం తప్పుతుంది. కాబట్టి మంత్రశక్తి వ్యక్తిలో ప్రవేశించద్దు. కాబట్టి ఖచ్చితంగా వేదమంత్రం ఎలా ఉచ్చరింపబడాలో అలాగే ఉచ్చరింపబడాలి తప్ప మనకు వచ్చినటువంటి వరుసల్లో పాడడం తప్పు.
మనకి చాలా చోట్ల వింటూ ఉంటాం. గాయత్రి మంత్రాన్ని కానీ మరో మంత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని పురుష సూక్తాన్ని ఇప్పుడు అందరూ మామూలుగా చదివేస్తూ ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాల క్రమాన్ని తప్పి వాళ్ళకి సరిపోయినటువంటి ఆ భాషతో వాళ్ళకు వచ్చినటువంటి కొన్ని కొన్నిసార్లు అయితే అక్షర దోషాలతో కూడా అబో వినిపించేస్తున్నారు. ఎవరి గొంతు ఎక్కువగా ఎన్ని చోట్ల వినిపిస్తూ ఉంటే అది సరైనటువంటి మంత్రం అని అనుకుంటే పెద్ద సరైనటువంటి తీరులో ఉచ్చరింపబడ్డది మాత్రమే మంత్రశక్తిని ఇయ్యగలిగి దాని ద్వారా ప్రయోజనాన్ని అందిస్తుంది తప్ప ఆ పళ్ళు ఊడిపోయినటువంటి ఆ విధంగా వచ్చినటువంటి మంత్రం కానీ ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాలని సక్రమంగా ఉచ్చరించినటువంటి విధానంలో పలకబడ్డ మంత్రం కానీ ఏ విధంగానూ మంత్రశక్తిని వ్యక్తికి అందించలేదనేది నిశ్చయం. కాబట్టి కనిపించేటటువంటి వినిపించేటటువంటి వేద మంత్రాలు ఎక్కడెక్కడో ఎవళ్ళెవళ్ళో గురుముఖతః నేర్చుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేటటువంటి వేద మంత్రాలు శక్తిని ఇచ్చేటటువంటివి కావనేది నిర్ద్వంద్వంగా అంగీకరించాల్సిన సత్యం. ఓ ప్రత్యేకమైనటువంటి పాటని పాడినటువంటి సందర్భంలో పాటని వ్రాసినవాడు కానీ, పాటని జాగ్రత్తగా సంకలనపరిచినవాడు కానీ, పాటకి స్వరాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి కానీ అబ్బవే ఆ స్వరం ఇక్కడ తప్పు, ఆ పాటలో ఇది లేదు అని ఖండిస్తున్నాడే, తప్పు అని ధైర్యంగా తెలియచేస్తున్నాడే. అలాగా ఓ సామాన్యమైనటువంటి పాట విషయంలో స్వరం తేడా వచ్చిందని ఆ వ్యక్తిని అనర్హునిగా తక్కువగా ఎలా లెక్కిస్తున్నాడో సామాన్యమైన పాటకే మరి అమోఘమైనటువంటి ఆకాశ తరంగాల ద్వారా వచ్చినటువంటి వేద మంత్రం ఆ స్వరానికి అనుగుణంగా ఉచ్చరింపబడనప్పుడు అది తప్పు అనాల్సిన బాధ్యత మనకి లేదా? కాబట్టి పరమేశ్వరుడు అంటాడు, ఎందుకురా ఇలా చదువుతున్నావని. ఉదాహరణకి సత్యనారాయణ అనాల్సినటువంటి మాటని సత్యనారాయణ అన్నామనుకోండి, ఎంత అవమానకరంగా ఉంటుందో ఎదుటి వ్యక్తికి, పిలిపించుకునే వ్యక్తికి. కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా పదవిభాగం సక్రమంగా చేయకపోతే అర్థభేదం కూడా వస్తుంది. ఆయన పేరు దేవ సేనాపతి, అంటే దేవతలందరికీ కూడా వచ్చేటటువంటి సైన్యం ఏదైతే ఉందో అటువంటి దేవతల సైన్యానికి సేనాపతి, దేవతల పక్షాన ఉన్నటువంటి వారికి సేనాపతి అంటే సేనలందరికీ పతి. దాన్ని దేవసేనాపతి అనే పదవిభాగం చేస్తే దేవసేన అనే పేరు కలిగిన ఒక స్త్రీకి పతి భర్త అని అర్థం వచ్చింది. దేవ సేనాపతికి అర్థం ఏమిటి, దేవసేనాపతికి అర్థం ఏమిటి ఆలోచించండి. అలా వేదమంత్రాన్ని కానీ కత్తిరించినట్టయితే మన జ్ఞానానికి అనుగుణంగానో, మధ్యలకి అనుగుణంగానో, వాద్య పరికరానికి అనుగుణంగానో మార్చేస్తే మంత్రం ఇయ్యదగినటువంటి మంత్రశక్తిని ఇయ్యదు.
అందుకని ఏ karthika masam అతి పుణ్యప్రదమో, ఏ శంకరుడు మరింతగా బేలగా అడిగినటువంటి ఫలితాలన్నింటినీ ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాడో అలాంటి ఆయన దగ్గర ఇటువంటి మంత్రంతో అభిషేకాన్ని చేయవలసి వచ్చినప్పుడు జారిపోయినటువంటి మంత్రాన్ని, సక్రమంగా లేని మంత్రాన్ని కానిపెట్టి చదివినట్టయితే పాపం దుఃఖపడతాడని, వీడికి ఏదో ఇద్దామని అనుకుంటూ ఉంటే సరిగా అనలేకపోతున్నాడు ఏమిటని. ఓ దరఖాస్తు ఉంటే దరఖాస్తులో ఉన్న అన్ని గడుల్ని నింపి సరైనటువంటి సంతకాన్ని చేస్తే ఆ దరఖాస్తు పరిశీలనకి అర్హం అయినదిగా భావిస్తారు పైవాళ్ళు. అవునో కాదో మనకి తెలుసు. ఈ దరఖాస్తులో ఏ గడిని నింపకపోయినా, కింద సంతకం లేకపోయినా ఇది తిరస్కరింపబడుతుందనేది కూడా దాంట్లోనే సూచనగా ఉంటుంది కదా. మరి ఉదాత్త అనుదాత్త స్వరిత భేదాల్లో తప్పుండేలా మనం జాగ్రత్తగా అభ్యసించని కారణంగా తప్పు చదువుతూ దాంతో అభిషేకాన్ని కానీ చేసినట్టయితే పరమేశ్వరుడు దుఃఖపడడా? అందుకోసం సరైనటువంటి మంత్రోచ్చారణ కలిగినటువంటి వాని చేతనే ఆ అభిషేకాన్ని చేయించుకోవాలి అని పురాణం మరోమారు తెలియచేస్తుంది. ఇంకో విశేషం కూడా ఉంది. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన. మంత్రం లేకపోయినా, తంతు సక్రమంగా సాగకపోయినా, భక్తి లేకపోయినా యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. నేను పూజించిందంతా సక్రమంగా అగుగా కాని చివరిలో క్షమార్పణని ప్రార్థిస్తున్నాను కాబట్టి భక్తి లేకపోయినా సరే పరమేశ్వరుడు స్వీకరిస్తాడంటే అది సరికాదు. ఎందుకని? పత్రం పుష్పం ఫలంతోయం యో మే భక్త్యా ప్రయచ్చతి. అక్కడ స్పష్టంగా చెప్పాడు, యో మే భక్త్యా ప్రయచ్చతి, యో మే భక్త్యా. నువ్వు పత్రాన్ని సమర్పించు, భక్తితో సమర్పించు. పుష్పాన్ని సమర్పించు, భక్తితో సమర్పించు. ఫలం భక్త్యా ప్రయచ్చతి, ఫలాన్ని భక్తితో ఈ తోయం, ఈ పోసేటటువంటి జలం ఏదైతే ఉందో ఆ తోయాన్ని కూడా భక్త్యా ప్రయచ్చతి. అలా ఇచ్చినట్టయితే తదుభోహృతం అశ్నామి ప్రయతాత్మనః, అలా ఇచ్చిన దాన్ని మాత్రమే నేను స్వీకరిస్తానని పరమేశ్వరుడు భగవద్గీతలో తన కంఠంతో తాను స్వయంగా తన స్వరూపమైనటువంటి తాను నారాయణ స్వరూపమవుతూ నరరూపానికి అంటే నర అవతార రూపమైన అర్జునుడికి తెలియచేస్తున్నాడనంటే భక్తి చాలా అవసరమని తెలుస్తోంది. కంఠం భగవంతుని ద్వారా చెప్పబడింది దాని ద్వారా.
మనం అంచేత క్షమార్పణ ప్రార్థన చేస్తూ మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అని కానీ అన్నట్టయితే, భక్తి లేకుండా కూడా చేసినా సరే నువ్వు ఒప్పేసుకొని పరమేశ్వరుడికి నమస్కరించినట్టయితే, పరమేశ్వర నువ్వేదో అన్నావు కానీ భక్తి ఉండాలని, భక్తి లేకుండా కూడా మేము చేస్తే ఒప్పుకొని ఆయన మాటని సవరించినట్లవుతుంది, మనం నేరం చేస్తున్నట్టే అవుతుంది. బాగా గుర్తుంచుకోవాలి. కాబట్టి కార్తీకంలో మిగిలిన ఈ రోజుల్లో మనం పుష్పాన్ని సమర్పించినా, పత్రాన్ని సమర్పించినా, ఫలాన్ని సమర్పించినా, ఆయన మీద గంధజలమో గంగాజలమో మరో జలాన్ని సమర్పించినా, యో మే భక్త్యా ప్రయచ్చతి తమహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మన. భక్తితో మాత్రమే ఆ జలాన్ని పొయ్యాలి. తిన్నడున్నాడే కాళహస్తిలో కనిపించేటటువంటి వాడు ఇయ్య రానటువంటి వస్తువుల్ని, చేయకూడనటువంటి పనుల్ని అన్నిటినీ చేస్తూ సమర్పిస్తూ భక్తితో ఆ పనిని చేశాడు. కాబట్టే పార్వతీ పరమేశ్వరుడు కాళహస్తిలో ఉన్నటువంటి వారు ప్రతి ఉదయకాలంలో సంధ్యాకాలంలో తిన్నని ఆలయాన్ని దర్శిస్తారు అని క్షేత్ర పురాణం మనకి తెలియజేస్తుంది. అందుకే ఆలయానికి ప్రత్యేకంగా ఒక చిన్న ఆ మధ్యలో ఒక చిల్లు లాంటి భాగం ఒకటి ఉంటుంది. ఆ చిల్లులో నుండి కానీ చూసినట్టయితే అయ్యవారి అమ్మవారి ఆలయం మధ్య భాగంలో ఉండే ఆ కన్నంలో నుండి పైన ఉండేటటువంటి తిన్నని ఆలయం సుస్పష్టంగా చక్కగా కనిపిస్తుంది. అంటే ఏం చెప్తోంది మనకి? భక్తితో చెయ్యాలి తప్ప భక్తి లేకుండా చేస్తే నిష్ప్రయోజనకరం అని. ఇంటికి ఎవరైనా అతిథి కానీ వచ్చినట్టయితే మనం ఇచ్చేటటువంటిది మంచినీరు మాత్రమే అయినా, అయా పొరుగురు వెడుతున్నటువంటి సందర్భంలో తాము వచ్చారు, మన్నించాలి, ఇంతకంటే మీకు ఆతిథ్యాన్ని నేనేమి ఇయ్యలేకపోతున్నానని మంచినీళ్ళనైనా భక్తితో సమర్పిస్తే ఆయన మన పరిస్థితిని, ఆయన వచ్చిన సమయాన్ని, సందర్భాన్ని ఆలోచించుకుని ఆ నీటినే అబో అమోఘమైన గోక్షీరం పా ఆవు పాలతో చేయబడ్డటువంటి బ్రహ్మాండమైన ప్రసాదంగా పాయసంగా స్వీకరించి పెడతాడు. అదే మంచి పాయసాన్ని ఏ విధమైనటువంటి భక్తి, శ్రద్ధ, ఇష్టం, ప్రేమ ఏం లేకుండా తీసుకొచ్చి అలా విసిరి వేసినట్టుగా పడేస్తే ఆయన ముందు స్వీకరిస్తాడా? ఆలోచించి చూడండి. లౌకికంగా ఒక మాటని అలౌకికమైనటువంటి విషయానికి జత చేసుకు చూస్తే తెలుస్తుంది. అందుకే ఉపనయన కార్యక్రమాన్ని చేయించేటటువంటి సందర్భంలో పాలపళ్ళు ఊడిపోయి స్థిరమైనటువంటి దంతాలన్నీ వచ్చినటువంటి కాలంలోనే ఈ ఉపనయన మంత్రాన్ని ఉపదేశిస్తూ ఆ ఉపదేశించేటటువంటిది మంత్రపూర్వకంగా ఇతను చదివిన కాలంలో మంత్రం ద్వారా ఏ తేడా రాకూడదు రాకూడదు ఆయనకి ఈ అమోఘమైన జ్ఞాననేత్రం తెరుచుకోవాలి అని అంత శ్రద్ధతో ఆ కార్యక్రమాన్ని చేయిస్తారు. ఇక్కడ మరో విశేషం, వివాహంలో ఎక్కడైనా భార్య భర్త కాబోయేటటువంటి వధూవరులకి మాత్రమే మంగళ స్నానాన్ని చేయిస్తే ఈ ఉపనయన కార్యక్రమం జ్ఞాన నేత్రానికి సంబంధించింది కాబట్టి ఈ ఉపనయనంలో వటువు యొక్క తండ్రి చేత వటువు యొక్క తల్లి చేత కూడా మంగళ స్నానాన్ని చేయిస్తారు. ఇది విశేషం. మంగళ స్నానము అంటే కుంకుడు పులుసుతో తలని జాగ్రత్తగా రుద్ది ఒళ్ళంతా కూడా తైలాన్ని పూసి చేసేటటువంటి పవిత్రకరమైన స్నానం బాగా గుర్తుంచుకోవాలి. తైలం అంటే తిలవద్విస్తారి భవతి. ఒక చోట నూనె బొట్టు వేస్తే, నీళ్లలో నూనె బొట్టు వేస్తే అలా మొత్తం అంతా నీటి మీద తెట్టులా ఏర్పడ్డట్టుగా శరీరం మీద కానీ నూనె వేస్తే ఆ ప్రాంతం అంతటి లోపలికి ఇంకుతుంది. అటువంటి నూనెతో పూర్తిగా శరీరాన్ని పూర్తిగా రాసి మర్దించి ఆ మీదట నలుగు పిండితో స్నానాన్ని చేసి కుంకుడు పులుసుతో రుద్దుతారు. తెలుగులో సామెత ఉంది, తల రుద్దినటువంటి రోజు తద్దినపు భోజనం చేసిన రోజు అబో సమానం అని. ఓ శ్రాద్ధం చేసినటువంటి రోజున అనేక పదార్థాల భోజనం, తల రుద్దినటువంటి రోజున చెప్పలేని నిద్ర వస్తుంది. అంచేత తల రుద్దినటువంటి రోజున వచ్చే నిద్ర, అలాగే శ్రాద్ధ భోజనం చేసిన నాడు వచ్చేటటువంటి నిద్ర అసలు లెక్కుండదు అని. ఇది ఉదరానికి సంబంధించిందైతే అది బుద్ధికి సంబంధించి తలకి భలే నిద్ర పట్టేటటువంటి అవకాశం. ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నాయంటే జ్ఞాన అగ్ని కలిగినటువంటి నేత్రం తెలుసుకోవాలి అంటే ఎంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉపదేశించేటటువంటి ఏ పురోహితుడున్నాడో ఆయన ద్వారా మొట్టమొదటి స్వీకరించేవాడు ఈ ఒడుగు చేసుకునేటటువంటి వాని తండ్రి కాబట్టి ఆయన చేత మంగళ స్నానాన్ని చేయిస్తారు. ఆ మాత్రా సహ కుమారం భోజయేత్, తల్లి కొడుకుతో సహా కలిసి ఆ రోజు భోజనం చేయబడ్డ తర్వాత మంత్రోపదేశం జరుగుతుంది కాబట్టి తల్లి చేత కూడా మంగళ స్నానాన్ని చేయిస్తారు. ఆ తరువాత పిల్లవాడి మంగళ స్నానాన్ని చేసుకున్నటువంటి వాడికి ఉపదేశం జరుగుతుంది. అంత పవిత్రంగా చేయబడేటటువంటి మంత్రం ఏదుందో అది జ్ఞానం అనేటటువంటి నేత్రాన్ని తెరిపిస్తుందని అంత విశేషం. అటువంటి జ్ఞాన నేత్రాన్ని కలిగినటువంటి వాడు శంకరుడు కాబట్టి ఆ శంకరుడికి ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో అభిషేకాన్ని భక్తితో మాత్రమే చేయాలి, వస్తుద్రవ్యాలు లేకపోయినా పర్వాలేదని కార్తీక పురాణం మనకి సోదాహరణంగా ఈ విశేషాన్ని తెలియజేస్తుంది. స్వస్తి.